నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మున్సిపాలిటీ పరిధిలో వేసవికాలం దృష్ట్యా నీటి ఎద్దడి నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు మున్సిపల్ కమిషనర్ ఏవి రమేష్ బాబు తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలోని ఆళ్లగడ్డ, పడకండ్ల, పి చింతకుంట, నాగిరెడ్డిపల్లె, పాలసాగరం తదితర గ్రామాల్లో ఎక్కడా నీటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. సోమవారం ఆయన తమ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ యాభై లక్షల రూపాయలతో జిల్లా కలెక్టర్కు సమ్మర్ యాక్షన్ ప్లాన్ పేరిట ప్రణాళికను రూపొందించి ప్రతిపాదనలు పంపినట్లుగా కమిషనర్ తెలిపారు. బోర్లలో భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై దృష్టి సారించడం జరిగిందన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని పి నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఒక రైతు వద్ద నెలకు ఇరవై వేల రూపాయలు అద్దె చెల్లించి బోర్ నీటిని కొనుగోలు చేసి రెండు ట్యాంకర్లు ఏర్పాటు చేసి గ్రామంలో సరఫరా చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రజలు నీటిని పొదుపుగా వాడుకోవాలని, ప్రజలు నీటిని వృధా చేస్తే చర్యలు తీసుకుంటామని కమిషనర్ రమేష్ బాబు వివరించారు. ఈ సమావేశంలో A E Surendra, sanitary secretary Balaswamy తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ వచ్చే మార్చి, ఏప్రిల్, మే నెలల్లో వర్షాకాలం వరకు కూడా దాదాపుగా మనకంతా బోర్లు కూడా డ్రైగా వస్తున్నాయి. మొదటగా ఈ ఊరిలో ఈ ఆశ్రమం సీటు ఇట్లా చోట కూడా రెండు బోర్లు పూర్తిగా అంటే నీళ్ళు అనేది ఈళ్ళు అనేది లేకుంటే మనము గండ్లేరు రిజర్వాయర్కి లింక్ ఇచ్చేసి దాని నుండి ఆ బోర్లు బట్టి బజారు ఇవన్నీ కూడా మనము చేస్తున్నాము. అదేవిధంగా పి నాయరెడ్డిపల్లిలో మనకు రెండు బోర్లు ఉన్నాయి. ఆ రెండు బోర్లు రెండు బోర్లు కూడా పూర్తిగా కూడా డ్రై అయిపోవడం జరిగింది. ఆ అందుకు అందుకని అక్కడ ఒక రైతు దగ్గర మనము దాదాపుగా ఆ మనకు అతను తొమ్మిది వందల అడుగుల పైన వేసింటే అతని నుండి రెంట్ కూడా తీసుకోవడం జరిగింది. నెలకు ఇరవై ఇరవై వేల రూపాయల ఖర్చుతో అతను సప్లై చేసిన ట్యాంకులకి ఆ సప్లై చేసి అక్కడ నుండి కూడా పి నాగిరెడ్డిపల్లి వాళ్ళకు కూడా ఇస్తున్నాము. అదేవిధంగా మనకి ఈ జంతర్ మంతర్ కాలనీ కానీ మనకి మిగిలిన చోట్ల కూడా అన్ని చోట్ల కూడా మనకి ఆ భూగర్భ జలాలు కూడా తగ్గిపోతున్నందువల్ల దాదాపుగా ఒక నూట ఇరవై పైపులతో ప్రతి బోర్లో కూడా నాలుగు నుండి ఐదు పైపులు వేసేసి కిందికి దించేసి నీళ్లు మనం తీసుకోవాలని చెప్పి ఆలోచిస్తున్నాము. అదేవిధంగా ఈ గండ్లేరు రిజర్వాయర్ దగ్గర కూడా ఇదివరలో మనము ప్రతి సంవత్సరం కూడా జనవరి ఫిబ్రవరిలోనే మనం ఇసుక బస్తాలు వేసి ఆ నీళ్లు ఆపుకునేటం రైతులు తీసుకోపోకుండా. కానీ ఒక రెండు సంవత్సరాల కిందట మన మున్సిపాలిటీ అదేవిధంగా తెలుగుగంగ ప్రాజెక్టు వాళ్ళతో కూడా వాళ్ళ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో కూడా ఇచ్చేసుకొని ఆ మనం అక్కడ పోయేసి దానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా అడ్డుకట్ట వేసినందువల్ల మనకి ఈ ఈ సంవత్సరం నుండి కూడా నీళ్లు ఇబ్బంది లేకుండా ఉండింది. కానీ ఈ సంవత్సరము దాదాపు నాలుగు సంవత్సరముల తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈ విధంగా మనకి ఆ నీటి ఎద్దడి అనేది ఆళ్లగడ్డ పట్టణంలో ఏర్పడింది. ఇప్పుడు ఎద్దడి అనేది ఏర్పడుతూ రాబోతుంది కాబట్టి మనం సమ్మర్ యాక్షన్ ప్లాన్ కూడా మనం కలెక్టర్ గారికి యాభై లక్షల రూపాయలతో ఒక యాక్షన్ ప్లాన్ కూడా పంపించడం జరిగింది. అంటే నీళ్ల ట్యాంకర్ల సప్లై కానీ, మనము మోటార్ల కొనుగోలు కానీ, అదేవిధంగా రిపేర్లు కూడా స్టాండ్ బై మోటార్లు పెట్టుకోవడానికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము. అక్కడ కూడా రైతులు ఆ మనకి దాంట్లో తలుపు గేట్ల దగ్గర కూడా గేట్ దాన్ని లాకులు తీసేసి దాంట్లో పైపులు వేస్తే కూడా మనం వెంటనే పోయేసి ఇరిగేషన్ మన ఈఈ గారు శంకర్రెడ్డి గారు, మేము మా ఏఈ వాళ్ళ ఏఈ అందరం పోయేసి కూడా ఆ పైపుల్ని తీపియడం జరిగింది. తీపిచ్చేసి లాకులు కూడా మళ్ళా గేట్లు నీళ్లు ఆ నీటి చౌర్యం జరగకుండా కూడా మనం చూడడం జరిగింది. కాబట్టి దయచేసి ఆళ్లగడ్డ పట్టణంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయం గుర్తించి నీటిని పొదుపుగా వాడుకోవాలని ఆ కోరుతున్నాము. దాదాపుగా మనము సగము ఇండ్లకి కూడా ఎవరు కూడా ఆఫ్ ఆన్ అనేది కూడా ట్యాప్లకి ఊర్లో లేదు కాబట్టి మన వాటర్ మ్యాన్ల ద్వారా, కమ్యూనిటీ సెక్రటరీ ద్వారా, మా సిబ్బంది ద్వారా కూడా ప్రతి ఇంటింటికి పోయి కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు ఆఫ్ ఆన్ చేసుకుని వాళ్ళు నీటి అయిపోయిన తర్వాత వెంటనే ఆఫ్ చేయాలి. కాలువలలో వదలకుండా నీటిని పొదుపుగా వాడుకోవాలి. ఈ మూడు నెలలు కూడా ఆ ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ముందస్తు చర్యలు కూడా చేస్తున్నాం. త్వరలో కూడా మేము రెండు ట్యాంకర్లు పర్చేజ్ చేసేసి ఇమీడియట్ గా ఒక వారం పది రోజుల లోపల కూడా ట్యాంకర్లు రెడీగా పెట్టుకుంటాము. రెండు కానీ మూడు కానీ అవసరమైతే ఇంకా ఎక్కువ ట్యాంకర్లతో కూడా సప్లై చేయడానికి మేము సంసిద్ధంగా మా మున్సిపాలిటీ ఉందని చెప్పి ఆళ్లగడ్డ పట్టణ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి అందరూ సహకరించాలి. ఏదన్నా డిస్టర్బ్ ఆటంకం కలిగితే ముందు రోజే మా ఏఈ సురేంద్ర కూడా ప్రెస్ ద్వారా కానీ తెలియజేస్తాడు. ఏదైనా ఉంటే ఆ రోజు మాత్రం ఇప్పుడు ఇంటరప్షన్ ఉంటుంది కాబట్టి ముందు రోజే పట్టుకోండి అని చెప్పేసి. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ సూచన చేసేదేమంటే మీరు కూడా ప్రతి వాళ్ళు కూడా దయచేసి వాళ్ళ ట్యాంకులు నిండుగా నింపుకోవాలి. ఆ ఒకటి రెండు డ్రమ్ములు కూడా తీసుకొని, అంటే ఒక రోజు రాకున్నా కూడా దాన్ని ఆ మనము ఆ తట్టుకునేటట్టు కూడా ప్రతి పౌరుడు కూడా మాకు సహకరించాలని చెప్పి చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా మీకు మా ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రెస్ ద్వారా కానీ, ప్రింట్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ, లేదు మా సిబ్బంది ద్వారా కూడా సమాచారం చేస్తాము. అదేవిధంగా అక్కడ మా నీళ్లు వదిలే సిబ్బందికి ఇమీడియట్ గా ఏదైనా ఇబ్బంది ఉంటే కూడా తెలియజేసి మా ఎమ్యూనిటీ సచివాలయంలో కానీ మీరు అక్కడ కావాలంటే కూడా చేసుకోవచ్చు. లేదు ఇక్కడ ఏఈ దగ్గర కూడా ఫిర్యాదు రిజిస్టర్ అనేది కంపల్సరీగా ఉంటుంది. నీళ్లు ఈ రోజు పలానా రోజు నుండి రావటం లేదు చేస్తే ఇమీడియట్ గా ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల్లో కూడా చిన్నదైతే with in twenty four hours లో చేస్తాము. లేదంటే ఏదో మేజర్ ఉంటే కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్ లో కూడా మేము క్లియర్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తాం. నీళ్లు పూర్తిగా డ్రై అయిపోతే మాత్రము ట్యాంకర్ల ద్వారా ఆ ఏరియాలకు సప్లై చేస్తామని చెప్పి తెలియజేస్తాం. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా ఆళ్లగడ్డ పట్టణ పౌరులందరూ కూడా దయచేసి సహకరించాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.